Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే భద్ర శైలేంద్ర ఇద్దరూ మాట్లాడుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు కదా. ఇంతలో ఈవినింగ్ అయిపోతుంది. వసుధార కాలేజ్ నుంచి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తూ ఉండగా మధ్యలో వసుధారకి భద్ర ఎదరగా వచ్చి కార్ అయితే ఆపుతాడు. ఇతనేంటి మళ్ళీ ఇలా అన్ అనుకుని కార్ దిగి, ఏంటండి మళ్ళీ వచ్చారు అని అడిగితే, క్షమించండి మేడం, మీరు వెళ్తున్నప్పుడు ఇలా కార్ ఆపి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం తప్పే కానీ అని అంటుంటే, కానీ చెప్పండి ఏంటి అని అడుగుతుంది వసుధార. నిన్నే కదా మేడం మీపై అటాక్ జరిగింది, మళ్ళీ మీరు ఒక్కరే ఇలా సింగిల్గా తిరగడం అంత మంచిది కాదేమో అని అంటే, అప్పుడే వస్తారా పర్వాలేదు నేను అని చెప్పబోతూ ఉంటే, అది కాదు మేడం, నిన్న హాస్పిటల్లో జరిగిన దాన్ని బట్టి చూస్తే మీ వారు మీ దగ్గర లేరు, దూరంగా ఎక్కడికో వెళ్ళుంటారు కదా, ఒకవేళ తనే గనక మీతో ఉండుంటే నిన్న ఈ అటాక్ అనేది జరగకపోయేది కదా అని అంటే, అప్పుడే వసు తన మనసులో నిజమే కదా, రిషి సార్ నా పక్కన ఉంటే అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఇదంతా చేయించింది శైలేంద్రనే కదా, ఈ శైలేంద్ర ఆటలన్నీ కట్టించాలంటే ఎలా అయినా శైలేంద్రనే రిషి సార్ని బయటికి తీసుకొచ్చేలాగా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటే, ఏంటి మేడం ఆలోచిస్తున్నారు, ఏంటి వీడు ఏదో పని మీద వెళ్ళిపోతున్న నా కార్కి అడ్డంగా వచ్చి ఇదంతా చెప్తున్నాడు అనుకుంటున్నారా? మేడం నాకు లేడీస్ అంటే చాలా గౌరవం, నేను చూస్తుండగా ఏ అమ్మాయి ఇబ్బందికి గురి అయినా వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టినా నేను తట్టుకోలేను మేడం, చూస్తూ ఊరుకోలేను కూడా. అందుకే మీరు ఒప్పుకుంటే కొద్ది రోజులు కొద్ది రోజులు మాత్రమే, అంటే మీ వారు తిరిగి వచ్చేంత వరకు నేను మీకు హెల్ప్ఫుల్గా ఉండాలనుకుంటున్నాను అనేసరికి స్టన్ అయిపోతుంది వస్తారా. ఏంటి అని అడిగితే, అదే మేడం సెక్యూరిటీగా అంటే ఒక రక్షకుడిలాగా ఉండాలనుకుంటున్నాను మేడం, సపోజ్ మీ కారు డ్రైవర్గా అనుకోండి అనేసరికి స్టన్ అయిపోతుంది వస్తారా. అయ్యో అలా ఏం వద్దండి, పర్లేదు నేను చూసుకుంటాను అని వస్తారా అంటుంటే, ప్లీజ్ మేడం ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, నిన్న అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ పని పూర్తి చేయకుండా వెళ్ళారు, మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని వదిలేస్తారని నేను అనుకోవట్లేదు, మళ్ళీ వాళ్ళు వస్తే మీరు ఎలా ఎదుర్కొంటారు మేడం, ప్లీజ్ మేడం నా మాట కాదనకండి, ఒప్పుకోండి అని అంటాడు భద్ర. అప్పుడే వస్తారా, ఏంటిదంతా, ఈయన ఎవరో కూడా నాకు తెలీదు, కానీ సాటి మనిషి కోసం ఇంతలా ఆలోచిస్తున్నారు, ఇది సరిపోదా అని ఆలోచిస్తూ, సరే అండి మీ ఇష్టం అని అంటుంది వస్తారా. అది అలా అన్నారు బాగుంది, కార్కేసి ఇవ్వండి అని చెప్పి భద్ర ఇక వస్తారని కారెక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే భద్ర, మేడం ఈ రోడ్లో వెళ్తున్నారు, ఎటు వెళ్ళాలి అని అడిగితే, ఎడ్యుకేషనల్ మినిస్టర్ గారి ఆఫీస్కి అని అంటుంది వస్తారా. ఆ సరే మేడం అంటూ కార్ డ్రైవ్ చేస్తూ భద్ర, ఏంటి ఈవిడ మినిస్టర్ని కలుస్తానంటుంది, తనతో ఈవిడికి ఏం పనబ్బా, చూస్తుంటే ఏదో బాగా పలుకుబడి ఉన్న ఫ్యామిలీలానే ఉందే, ఎలా అయినా ఈవిడతోనే ఉంటూ ఈవిడ గురించి మొత్తం తెలుసుకుంటే తప్ప మన పని ఈజీ అవ్వదు అని అనుకుంటూ ఇక మినిస్టర్ ఆఫీస్కి అయితే తీసుకొస్తాడు వసుని.
అప్పుడే భద్ర తన మనసులో నన్ను కూడా లోపలికి రమ్మంటే బావుండు, నాకు అన్ని విషయాలు తెలిసేవి కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో తను అనుకున్నట్లుగానే వసుధార మీరు కూడా లోపలికి రండి, లోపల కూర్చుందురు అని అంటుంది. పర్లేదు మేడం అని అంటే, పర్వాలేదు రండి, ఇక్కడైతే ఏం చేయాలో కూడా తెలీదు, లోపలైతే ఏ న్యూస్ పేపర్ అయినా చదువుతూ టైంపాస్ చేయొచ్చు, రండి అని చెప్పి పిలుస్తుంది. సరే మేడం అంటూ వసుతో పాటే వస్తాడు భద్ర కూడా. ఇంతలో మినిస్టర్ గారి పిఏ వచ్చి నమస్తే మేడం, మీకోసమే సార్ ఎదురు చూస్తున్నారు, రండి అని అంటే సరే సార్ అంటూ తనతో వెళ్తూ మీరిక్కడ కూర్చోండి అని చెప్పేసి వెళ్తుంది. ఇక భద్ర బయట హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో వసుధార మినిస్టర్ గారి దగ్గరకు వచ్చి డిబిఎస్టి కాలేజ్ ప్రజెంట్ సిచ్యువేషన్స్ గురించి, మిషన్ ఎడ్యుకేషన్ గురించి మొత్తం కూడా మినిస్టర్ గారితో మాట్లాడుతూ ఉంటుంది. లోపల వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినిపించదు కానీ బయటకైతే మాత్రం వీళ్ళంతా కూడా కనిపిస్తూ ఉంటారు భద్రకి. ఏంటి మినిస్టర్తో ఇంత బాగా ఫ్రీగా మాట్లాడుతోంది అంటే నేను అనుకున్నట్టు ఏదో బాగా పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆవిడే అయి ఉంటుంది, తిన గురించి ఎలా తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ అక్కడే ఓ సెక్యూరిటీ గార్డ్ కనిపిస్తాడు భద్రాకి. వెంటనే తన దగ్గరకు వచ్చి నమస్తే భయ్యా అని అనేసరికి నమస్తే సార్ అని అంటాడు సెక్యూరిటీ. అప్పుడే ఇదేంటి నన్ను మొదటిసారి చూసావు, వెంటనే సార్ అని పిలుస్తున్నావు అని అంటే మీరు వసుధార మేడం గారితో వచ్చారు కదా సార్, అందుకే అలా పిలిచాను అని అంటారు. ఓహో అవునా, నేను ఇప్పుడే వసుధార గారి దగ్గర డ్యూటీలో జాయిన్ అయ్యాను, తన గురించి నాకు పెద్దగా ఏం తెలీదు. అది సరే, ఇంతకీ ఎప్పటి నుండి నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావు అని అంటే ఐదారు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను సార్ అని అంటాడు. అవునా, అయితే వసుధార గారు రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటారా అని అంటే వారానికి ఒక్కసారైనా మేడం ఇక్కడికి వస్తుంటారు సార్. మరి సార్తో మాట్లాడడానికి కాలేజ్ విషయాలు, మిషన్ ఎడ్యుకేషన్ విషయాలు చాలా ఉంటాయి కదా అని అంటే కాలేజ్ విషయాలా, కాలేజ్ ఏంటి అని అడుగుతారు భద్ర. ఏంటి సార్ మీరు నన్ను పరీక్షించడానికి అడుగుతున్నారా లేకపోతే నిజంగా తెలియక అడుగుతున్నారా? వసుధార మేడం గారు డిబిఎస్టి కాలేజ్కి మేనేజింగ్ డైరెక్టర్ కదా, వాళ్ళ కాలేజ్ నుంచే ప్రారంభించిన మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్ట్ చాలా పెద్ద పేరొందిన ప్రాజెక్ట్ కదా sir. Rishi sir Vasudhara madam కలిసి ఈ ప్రాజెక్ట్ ద్వారా ఎంతో మందికి ఉపాధిని కల్పించారు, ఎందరో పేద విద్యార్థులకి చదువు చెప్పించారు. ఈ కాలేజ్ ద్వారా ప్రారంభించబడిన మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అనేది ఎన్నో పేద కుటుంబాలని నిలబెట్టింది సార్. మరి వీటన్నింటికి సంబంధించిన విషయాలన్నీ మాట్లాడడానికి మేడం గారు వస్తారు కదా సార్ అని అంటాడు సెక్యూరిటీ. ఓహో అవునా, సరే అయితే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భద్ర.
ఏంటి ఇంత పెద్ద కాలేజ్కి ఎండియా? అయితే పని పూర్తి చేయడం కొంచెం కష్టమే, కానీ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వసుధార వచ్చి వెళ్దామా అని అడుగుతుంది. వెళ్దాం మేడం అంటూ వసుధారని తీసుకొని తిరిగి వస్తూ ఉంటాడు భద్ర. అప్పుడే వసుధార ముకుల్కి కాల్ చేసి, సార్ రిషి సార్ గురించి ఏమైనా తెలిసిందా అని అడిగితే, లేదు మేడం, నేను ఆ ఇన్వెస్టిగేషన్లోనే ఉన్నాను అని చెప్తారు ముకుల్. ఇక నిరాశగా ఫోన్ పెట్టి బాధపడుతున్న వసుని చూసి భద్ర, మేడం నేను ఒక మాట అడుగుతాను, ఏమీ అనుకోరు కదా అని అంటే, అడగండి అని అంటుంది వసుధార. మీ వారు ఎక్కడికైనా దూరంగా వెళ్ళారు అనుకుందామంటే ఎవరికో ఫోన్ చేసి సార్ గురించి తెలిసిందా అని అడుగుతున్నారు, అంటే మీ వారు అని అంటే కనిపించట్లేదు. దాదాపుగా ఒక పది రోజుల నుంచి తను ఏమయ్యారో ఎక్కడికి వెళ్ళారో కనిపించడం లేదు అని అంటుంది వసుధార. సరే మేడం అంటూ వసుధారని ఇంటికి తీసుకొచ్చేస్తాడు భద్ర. ఇంతలో రాత్రి అయిపోవడంతో వసుధారకి కార్ కీస్ ఇచ్చేసి భద్ర అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భద్ర తన ఇంటికి వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ గార్డ్ అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని, అసలు ఈ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి అనుకుని గూగుల్లో సెర్చ్ చేసి చూసేసరికి మొత్తం ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఇప్పటి వరకు మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ పేరట రిషి వసుధారలు చేసిన మంచి పనులు అన్నీ కూడా చదువుతాడు భద్ర. అవి చదవగానే షాక్ అవుతాడు. ఏంటిదంతా, ఎంతో మందికి ఉపాధిని కల్పించి చాలా మందిని చదివించి ఇన్ని మంచి పనులు చేస్తున్నా ఇలాంటి ఆమెన శైలేంద్ర చంపాలనుకుంటుంది? అసలు అలాంటి ఆలోచన అతనికి ఎందుకు వచ్చింది? నేను ఇందాక శైలేంద్రతో మాట్లాడినప్పుడే అతని వ్యక్తిత్వం అర్థమైంది. వంద మందిని చంపాను కానీ ఈ మర్డర్ విషయంలో మాత్రం ఆలోచించకుండా ఎలాంటి పని చేయకూడదు. అనవసరంగా ఆమె ప్రాణాలు తీస్తే సమాజానికి జరగబోయే మంచి పనిని నా చేతులారా నేనే ఆపినట్టు అవుతుంది. ఆమెను చూస్తే కూడా ఎంతో మంచి ఆమెలా ఉంది. అలాంటిది ఇదంతా కరెక్ట్ కాదు, వీల్లేదు. ఇలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్న అమ్మాయి ప్రాణాలు పోవడానికి అస్సలు వీల్లేదు. నేనే కాదు ఇంకా ఎవరిని కూడా వసుధారని ఏమీ చేయనివ్వకుండా శైలేంద్ర సంగతి చూడాలి. అంతకంటే ముందు చేయాల్సిన పని ఒకటుంది అనుకుంటూ ఈరోజు హాస్పిటల్లో చూసిన డెడ్ బాడీ ఫోటోని తనకు తెలిసిన రౌడీలకు అందరికీ పంపించి వాడు ఎక్కడ చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు, ఎలా చనిపోయాడు మొత్తం తెలుసుకోమని అయితే చెప్తాడు. ఇక భద్ర అనుకున్నట్లుగానే తనకు కావలసిన ఇన్ఫర్మేషన్ మొత్తం వచ్చేస్తుంది. శైలేంద్ర ప్లాన్లో భాగంగా రిషిని కిడ్నాప్ చేసిన తర్వాత రిషి అక్కడి నుంచి తప్పించుకుంటే తనని పట్టుకునే ప్రయత్నంలో జరిగిన యాక్సిడెంట్లో తన ప్రాణాలైతే పోయాయని తెలుసుకుంటాడు భద్ర. ఆ మాటలు వినగానే దిమ్మ తిరిగిపోతుంది భద్రకి. అంటే రిషి కనిపించకుండా పోవడానికి కూడా శైలేంద్రనే కారణం అన్నమాట. ఇన్ని మంచి పనులు చేస్తున్న భార్యాభర్తలిద్దరినీ చంపించాలనుకున్నాడంటే అవి వీడికి నచ్చలేదన్నమాట. ఇలాంటి దుర్మార్గుడ బారి నుంచి ఎలా అయినా వాళ్ళిద్దరినీ కాపాడాలి అనుకొని వెంటనే ఈ రౌడీ ఎక్కడైతే చనిపోయాడో ఆ ప్లేస్కి వెళ్తాడు భద్ర. అక్కడ మొత్తం చూస్తూ ఉండగా ఇంతలో వాళ్ళ తాతయ్య వస్తారు భద్ర దగ్గరికి. ఒరే భద్ర, నువ్వేంటి ఇక్కడ అని అంటే చిన్న పని మీద వచ్చానులే అని అంటాడు.
ఇక్కడ వరకు ఎలాగో వచ్చావు కదా, ఇంటికి రారా, మీ నానమ్మ నిన్నే కలవరిస్తోంది, ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళరా, రారా అంటూ భద్రను తీసుకుని పెద్ద ఆయన అయితే ఇంటికి వెళ్తారు. అప్పుడే తను చూసిన వాళ్ళ నానమ్మ చాలా సంతోషిస్తుంది. అది సరే గాని ఏంటి నువ్వు ఈ ఆకులు అలమల కోసం అటు వచ్చావు, ఉన్న పలంగా వాటితో అంత పెద్ద పనేం పడింది అని అడిగితే, ఒక పది రోజుల క్రితం ఎందుకో అటువైపు వెళ్తుంటే నిండా ముప్పై ఏళ్ళు కూడా నిండని ఓ అబ్బాయి చాలా గాయాలతో నాకు కనిపించాడు. ఇంటికి తీసుకొని వచ్చి నాకు తెలిసిన రీతిలో ఆ అబ్బాయిని బ్రతికించడానికి వైద్యం చేస్తున్నా, వాటి కోసమే అటు వచ్చాను అని అంటాడు ఆ పెద్ద ఆయన. అప్పుడే భద్రకి రిషి గుర్తుకొస్తాడు. అవునా, ఇంతకీ ఎవరతను, ఎక్కడున్నాడు అని అడిగితే అదిగో అక్కడ అంటూ రిషిని చూపిస్తాడు. ఇక వెంటనే భద్ర రిషి దగ్గరికి వెళ్ళి చూసేసరికి నిజంగానే రిషి అవడం చాలా కంగారు అనిపిస్తుంది భద్రకి. తాతయ్య ఇతనిప్పుడు ఎలా ఉన్నారు, ప్రాణానికి ఏం ప్రమాదం లేదు కదా అని అంటే, ప్రమాదం ఏమీ లేదు, కోలుకోవడానికి సమయం పడుతుంది కానీ తప్పకుండా కోలుకుంటాడు అని వాళ్ళ తాతగారంటే, అప్పుడే పొద్దున్నే స్పృహ వచ్చిందిరా మనవడా, వసుధారా వసుధారా అని కలవరించాడు అని అంటుంది వాళ్ళ బామ్మ. ఈ పరిస్థితుల్లో కూడా రిషి వసుధారని కలవరిస్తున్నాడంటే ఇద్దరి మధ్య ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది అని అంటాడు భద్ర. అప్పుడే పెద్దవాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఆ అబ్బాయి పేరు రిషియా, అసలు ఆ విషయం నీకెలా తెలుసు, అతను నీకు ముందే తెలుసా అని అంటే, తెలుసు నానమ్మ, అక్కడ ఇతని కోసం విలవిల్లాడిపోతున్నారు తన కుటుంబం మొత్తం, ఇతన్ని నేను తీసుకుని వెళ్తాను, అక్కడే పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేస్తాను అని చెప్పి భద్ర ఇక రిషిని అక్కడి నుంచి తీసుకువచ్చి హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తాడు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగా అప్పుడే భద్ర వసుధార ఇంటికి వచ్చి, మేడం ఒక్కసారి మీ వారి ఫోటో చూపిస్తారా అని అడిగితే, ఏమైందండి అని అడుగుతుంది వసుధార. మేడం ఒకసారి చూపించండి అనేసరికి ఇక భద్రకి రిషి ఫోటో చూపిస్తుంది వసుధార. సరే మేడం అయితే నాతో రండి అని చెప్పి మహేంద్రని అలాగే వసుధారని ఇద్దరిని కారులో తీసుకొని వస్తూ ఉంటాడు భద్ర. రిషి ఫోటో నిన్న శైలేంద్ర చూపించాడు, కానీ ఆ విషయం వీళ్ళకి తెలియదు కదా, మరి తను నా భర్తే అని నీకెలా తెలుసని నన్ను వసుధార అడగకూడదు, అందుకే ఈ ఫోటో ఇప్పుడు చూశాను అని అనుకుంటూ ఇక హాస్పిటల్కి తీసుకొస్తాడు భద్ర. ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చావు అని అడిగితే పదండి చెప్తా అంటూ ఐసీయూ దగ్గరకు తీసుకొచ్చి అదిగోండి రిషి గారు అని చూపిస్తాడు. అన్నైపోతారు వసుధార మహేంద్ర ఇద్దరు. ఏమైంది నా రిషి సార్కి ఏమైంది అని అడిగితే, మేడం కంగారు పడకండి, సార్కి ఏం కాలేదు, ఏవో చిన్న చిన్న గాయాలయ్యాయి అంతే, హాస్పిటల్లో జాయిన్ చేశాను, ఏమీ కాదు, మీరు కంగారు పడకండి అనేసరికి ఇంతలో డాక్టర్ వచ్చి కూడా ఆయనకి ఎలాంటి ప్రమాదం లేదు, కొద్ది రోజుల్లో కోలుకుంటారు, ఒక ఇరవై నాలుగు గంటల్లో స్పృహలోకి కూడా వస్తారు మేడం అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వసుధార మహేంద్ర ఇద్దరు. అప్పుడే భద్ర, మేడం మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయటకు వస్తాడు భద్ర. ఇక శైలేంద్ర కాల్ చేసి బయటికి రమ్మని పిలుస్తాడు.
శైలేంద్ర పొంగిపోతూ, ఓహో నేను చెప్పిన పని అయిపోయినట్లుంది, ఎప్పుడు చేస్తాడో ఏమో అనుకున్నాను కానీ చాలా త్వరగా పూర్తి చేశాడే అనుకుంటూ భద్ర దగ్గరికి అయితే వచ్చి, ఏయ్ పని అయిపోయిందా, నిజంగా ఇంత త్వరగా పూర్తి చేస్తావు అనుకోలేదు, ఇప్పుడు చెప్పు నీకెంత కావాలి అని అడిగితే శైలేంద్ర చంప పగలగొడతాడు భద్ర. స్టన్ అయిపోతాడు శైలేంద్ర. ఏయ్ ఏంటిది అని అడిగితే, ఇప్పుడు చెప్తున్నాను విను, ఇంకొక్కసారి వసుధార గారికి గాని రిషి గారికి గాని ఎలాంటి హాని తలపెట్టాలని చూసావా, నిన్ను నేనే చంపేస్తాను జాగ్రత్త అనేసరికి షాక్ అయిపోతాడు మళ్ళీ. ఏంట్రా ఇలా ప్లేట్ తిరాయించావు అని అడిగితే, అలాంటి మంచి మనుషులకి హాని తలపెట్టాలని చూస్తే పరిస్థితులు కూడా అనుకూలించవు, గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భద్ర. Thanks for watching.